మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ప్రజా ఉద్యమం చేస్తోంది అక్టోబర్ ఇరవై ఎనిమిదిన నియోజకవర్గ కేంద్రాల్లో వైసీపీ ర్యాలీలు నిర్వహిస్తుందని చెప్పారు వైసీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాకపోతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలని పాత విధానంలో ఎందుకు నడపడం లేదని ప్రశ్నించారు సజ్జల చంద్రబాబు దృష్టిలో పీపీపీ అంటే ప్రభుత్వ ఆస్తిపై ప్రైవేటు పెత్తనమన్నారు ఐదు మెడికల్ కాలేజీల టెండర్లు తమకు కావాల్సిన వారికి అప్పచెప్పారన్నారు సజ్జల పీపీపీ అంటే ప్రైవేట్ కాదట మరి ఏందో అర్థం కావద్దా పీపీపీలో ప్రైవేట్ కాకపోతే మరి యాజ్ ఈజ్ ఎందుకు నడపం పైగా నేను ఉచితంగా వైద్యం ఇస్తానంటే అడ్డం పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ నిజంగా గన ప్రభుత్వం ఇప్పుడు పెట్టిన వైద్య కళాశాలలకు అక్కడ అనుబంధంగా ఉండే ఆసుపత్రులకు ఇప్పుడు పీపీపీ పద్ధతికి అసలు ఏమీ తేడా లేకపోతే నువ్వు మార్పు ఎందుకు బీపీపీ అంటే ఏం లేదు పబ్లిక్ దీని మీద ప్రైవేట్ పెత్తనము అని పబ్లిక్ ప్రాపర్టీ మీద ప్రైవేట్ పెత్తనం అని కరెక్ట్ అంటే అప్పనంగా తీసుకెళ్ళి ప్రభుత్వ భూమి ప్రభుత్వ బిల్డింగ్లో ప్రభుత్వానికి సంబంధించినవో అవన్నీ అప్పచెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకొని ఇవి టెండర్ల ప్రక్రియ కూడా మొదలైంది వచ్చింది మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఐదు ఐదు పార్టీలు వచ్చినట్టు అంటే ముందే డిసైడ్ అయిపోయినట్టుంది ఫలానా ఫలానా వాళ్ళకు ఫలానా ఫలానా వాళ్ళకు ఫలానా ఫలానా సో వీళ్ళు ఈ ల్యాండ్ బిల్డింగ్లు వాడుకొని వాళ్ళ బిజినెస్ లాగా వాళ్ళు ప్రమోట్ చేసుకొని వాళ్ళు వరదిల్లుతారు ఈ పక్క ప్రజలు ఎవరైతే వైద్యం కోసం దీని మీద డిపెండ్ అయి ఉంటారో వాళ్ళు అగతాట్లు పడాల్సిందే